అందరికీ నమస్కారం. నా పేరు షేక్ జిలాన్ బాషా, జనసేన పార్టీ ప్రోగ్రామ్స్ కమిటీ సభ్యుడిని. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రోజున మా నాయకుడు పవన్ కళ్యాణ్ గురి గురించి మాట్లాడుతూ ఆయన కడపకు మరియు రాయచోటికి విచ్చేసిన సందర్భం ఏమిటంటే, అక్కడ ప్రభుత్వాధికారిపై దాడి జరిగినందుకు ఆయన వచ్చి వాళ్ళని పరామర్శించి ఆ నేరస్తులను కఠినంగా శిక్షించాలని పోలీస్ యంత్రాంగాన్ని కోరారు. దానికి ఈ మాజీ ఎమ్మెల్యే తప్పుపడుతున్నారు. ఆయనకు రాయలసీమ అంటే కోపము, రాయలసీమ మీద ఏమాత్రం అభిమానం లేదు. అలాగే ఇక్కడ కులాల ప్రస్తావన తెచ్చారు. ఆయన రెడ్ల మీద ఏదో కోపం ఉందంట. అయ్యా, నువ్వు కొత్తగా ఇప్పుడు ఈ సామాజిక వర్గాల పేర్లు చెప్తూ ఈ కులాల కుంపటి పెట్టే ఆనవాయితీ ప్రొద్దుటూరులో లేదు. నువ్వు ప్రారంభించబోతున్నావు, లేక ప్రారంభించావు ఇంతకు ముందే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు. ఒక పోలీస్ అధికారి పైన మీలాంటి వారు, ప్రత్యేకంగా నీ గురించి చెప్తున్నా శివప్రసాద్ రెడ్డి రాచమల్లు, నీ గురించి చెప్తున్నా. ఒక మద్యం అధికారి మద్యం పట్టుకుంటే ఆ ఆఫీస్కి వెళ్ళి అతన్ని కుర్చీలో నువ్వు కూర్చొని బెదిరించిన రోజులు మర్చిపోయావా? ఆ రోజు పవన్ కళ్యాణ్ లాంటి ఒక మినిస్టర్ లేడు, ఉప ముఖ్యమంత్రి లేడు. కాబట్టి నువ్వు హ్యాపీగా బయట తిరిగినావు. ఆ రోజే పవన్ కళ్యాణ్ లాంటి ఉప ముఖ్యమంత్రి ఉండింటే నీకు తెలిసేది నీకు ఇచ్చే ట్రీట్మెంట్ ఎలా ఉండేదో. అసలు నీకు భాషా జ్ఞానమైన ఉందా? మీ పూర్వీకులు రాచమల్లు రామచంద్రారెడ్డి గారు మహానుభావులు, ఆయనకు నేను అభిమానిని. అలాంటి వారి కుటుంబంలో పుట్టినోడివి, భాషన్నా కనీసం కొంచెం మర్యాదస్తుగా వాడవు, నీకు గౌరవంగా ఉంటుంది, ఆ కుటుంబానికి గౌరవంగా ఉంటుంది. ఇసుక గురించి మీరు చేసిన పనులు ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? ప్రొద్దుటూరులో ఇసుక పట్టుకున్న పోలీస్ అధికారిని మీద దాడి. అసలు దాడి అనేది మీ సంస్కృతి. ప్రభుత్వాధికారులు అంటే ప్రతి ఒక్కళ్ళు గౌరవిస్తున్నారు అని చెప్పారు. అసలు అధికారులను ఏ మాత్రం గౌరవం లేకుండా మీ ఇష్టానురాజ్యంగా ఆ అధికారుల చేత వాళ్ళ చేతులు నోర్లు కట్టేసి పని చేయించుకునింది మీరు, అడ్డమైన అడ్డగోలు పనులు చేయించుకునింది మీరు, అక్రమ దందాలు చేసింది మీరు. అలాంటి మీలాంటోళ్లకు శిక్షించబడుతున్నారని మీకు పౌరుషం పొడుచుకొచ్చింది ఈ మాటలు మాట్లాడారా? ఒక నేరస్తుడిని శిక్షించినందుకు బాధగా లేదు, మీలాంటి వారిని శిక్షించినందుకు మీకు పౌరుషం వచ్చింది. దానికి మళ్ళీ సామాజిక వర్గం అంటగడుతున్నారు మీరు.
మన ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే మీ గురువు గారైన వరదరాజు రెడ్డి గారు రెడ్డి, ఆయనకేం దాంట్లో తప్పు కనిపించలేదు. మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి మీ మిత్రులు, ఆయనకు దాంట్లో తప్పు కనిపించలేదు. వాళ్ళు కూడా రెడ్లే కదా. కాస్త అర్థం చేసుకోండి. మీరు మాట్లాడిన ప్రతిసారి నవ్వుల పాలవుతున్నాడు. జిల్లా రాయలసీమ వైభవం గురించి మీకంటే కూడా మా నాయకుడికి చాలా గొప్పగా తెలుసు. వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం చెప్పిన వ్యక్తి మన రాయలసీమ, రాయలు ఏలిన ప్రాంతం మన రాయలసీమ, వేమారెడ్డి మన రాయలసీమ, వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం వెలిసింది మన రాయలసీమ. ఆయనకి ఈ గొప్పదనాలన్నీ ఇంకా మాకు తెలియని ఎన్నో గొప్ప గొప్ప విషయాలు మా నాయకుడికి తెలుసు. రాయలసీమ మీద గౌరవం లేదని చెప్తావు, రాయలసీమ మీద మంచి అభిప్రాయం లేదని చెప్తావు, మీకు లేదు కాబట్టి మీరు రాయలసీమ వాసులు మనం చెప్పుకొని మీలాంటి వాళ్ళు రాయలసీమను భ్రష్టు పట్టిస్తున్నారు. ఎంతో కొంత పాండిత్యం మీద, సాహిత్యం మీద, గొప్ప వ్యక్తుల మీద అవగాహన ఉండే మా నాయకుడికి ఎప్పుడు రాయలసీమ మీద గౌరవం ఉంది. కాబట్టి మీరు ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడి నవ్వుల పాలు కాకండి. నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నా మీకు. పాలన ఎంత గొప్పగా ఉన్నిందో ఐదు సంవత్సరాలు ప్రజలు అనుభవించారు. నోరెత్తితే అబద్ధం, నోరెత్తితే అబద్ధం మీ నాయకుడు కానీ మీరు కానీ. Why not one seventy five, why not, why not అంటే ఏమైంది? ఇది విజయం గుర్తు కాదు, విక్టరీ అనుకునేరు. ఇది మీ జనాలు మీకు ఇచ్చిన సంఖ్య రెండు పదకొండు, వన్ అండ్ వన్ పదకొండు. ఆ స్థాయికి మీకు దా దిగజార్చి జనాలు మీకు ఇంట్లో కూర్చోబెడితే ఇంట్లో కూర్చోకుండా మా నాయకుడి మీద ఎందుకు అవాకులు చెవాకులు? లేదు, ఇది పద్ధతి కాదు. మీరు మీ పద్ధతులు మార్చుకోండి.